Kadapa జిల్లా వనిపెంటలో బయాలజీ టీచర్ ఆత్మహత్యాయత్నానికి పాల్పడ్డారు. గురుకుల పాఠశాలలోని ప్రిన్సిపాల్ వేధింపులు తళలేక ఆమె ఆత్మహత్యాయత్నానికి పాల్పడ్డారని భర్త అంటున్నారు. టీచర్కు చదువు చెప్పడం రాదంటూ తరచూ వేధిస్తూ ఉండడంతో ఆమె నిద్రమాత్రలు మింగిందని అన్నారు. వెంటనే ఆమెను స్థానిక ఆసుపత్రికి తరలించారు. అక్కడి నుండి మెరుగైన వైద్యం కోసం ప్రొద్దుటూరుకు తరలించారు. దీనిపై మరింత సమాచారాన్ని మా ప్రతినిధి సుధీర్ అందిస్తారు. Sudheer.
Yeah, thank you Murthy. ముఖ్యంగా చూసుకుంటే కనుక ఏదైతే వనిపెంటలో ఉన్నటువంటి గురుకుల పాఠశాలలో అక్కడ ఉన్నటువంటి ప్రిన్సిపల్ ఎవరైతే నిర్మల వేధింపులు తాళలేక ఇవాళ ఒక ఉపాధ్యాయులు కూడా పూర్తిస్థాయిలో నిద్రామార్తలు మింగి అస్వస్థకు గురైందని చెప్పుకోవచ్చు. అయితే ఈ నేపథ్యంలో కూడా ఏదైతే నిత్యం కూడా ఏదైతే ఈ వనిపెంట గురుకుల పాఠశాల అయితే కనుక అటు మీడియాలకు కూడా పూర్తిస్థాయిలో కూడా పెద్ద ఎత్తున కూడా వస్తుందని చెప్పుకోవచ్చు. అయితే ఈరోజు మనం చూసుకుంటే కనుక నిండు ఉపాధ్యాయులు కూడా పూర్తిస్థాయిలో కూడా ఈరోజు ఉదయం పాఠశాలకు వెళ్ళిన నేపథ్యంలో కూడా అక్కడ ఉన్నటువంటి ప్రిన్సిపల్ కూడా పూర్తిస్థాయిలో కూడా ఏదైతే బయాలజీకి సంబంధించినటువంటి టీచర్ని కూడా పూర్తిస్థాయిలో కూడా దుర్బలాచిన పరిస్థితి అని చెప్పుకోవచ్చు. అయితే ముఖ్యంగా ఇక్కడికి వచ్చేటువంటి టీచర్లు కూడా పూర్తిస్థాయిలో కూడా ఏదైతే సరైన పద్ధతిలో రావాలి, అలాగే మీ ఇష్టానుసారంగా వస్తే కుదరదు, అలాగే ఈ నేపథ్యంలో కూడా ఒక్కసారిగా ఆమె తిట్టడంతో కూడా పూర్తిస్థాయిలో కూడా తరచూ ఇలాగే గతంలో కూడా ఎన్నోసార్లు కూడా 10 మందిలో ఇలా తిట్టడంతో కూడా పూర్తిస్థాయిలో ఇవాళ అయితే కనుక బయాలజీ టీచర్ అయితే కనుక నిద్ర మాత్రలు మింగి ఆమె అపస్మారక స్థితి తెలడంతో అక్కడ ఉన్నటువంటి కొంతమంది స్థానికుల సహాయంతో కూడా ఆమెను కారులో కూడా పూర్తిస్థాయిలో ప్రొద్దుటూరు ప్రభుత్వాసుపత్రికి తరలించడం జరిగింది. అక్కడి నుంచి మెరుగైన వైద్యం కోసం కూడా కడప రిమ్స్కు తరలించడం జరిగింది. అయితే ముఖ్యంగా చూసుకుంటే కనుక ఇక్కడ ఉన్నటువంటి ప్రిన్సిపల్ చూసుకుంటే కనుక నిత్యం మీడియాలోకి వస్తున్న పరిస్థితుల్లో కొంచెం చెప్పుకోవచ్చు. అయితే గతంలో మనం చూసుకుంటే కనుక దాదాపుగా 8 మంది విద్యార్థులు కూడా పాపం ఆ 8 మంది విద్యార్థులకు కూడా ఏదైతే కొన్ని అనారోగ్య కారణాలతో కూడా ఎవరైతే పాఠశాలకు వెళ్ళని విద్యార్థులు ఉన్నారో వాళ్ళందరికీ కూడా పూర్తిస్థాయిలో కూడా టీసీ ఇచ్చి వాళ్ళందరినీ కూడా ఇంటికి పంపించిన పరిస్థితి అయితే ఉంది. అయితే దీని మీద కూడా పూర్తిస్థాయిలో అక్కడ ఉన్నటువంటి తల్లిదండ్రులు మాట్లాడి వెళ్ళిన నేపథ్యంలో కూడా అక్కడ ఉన్నటువంటి ప్రిన్సిపల్ అయితే కనుక పూర్తిస్థాయిలో మీ వల్ల ఏమవుతుందో చేసుకోండి అంటూ కూడా పూర్తిస్థాయిలో కూడా ఆ తల్లిదండ్రులు కూడా మాట్లాడడం జరిగింది. ఇలా చూసుకుంటే కనుక పూర్తిస్థాయిలో కూడా అక్కడ ఉన్నటువంటి ప్రిన్సిపల్ అయితే కనుక ఒంటెద్దు పోగడతో వెళ్తున్న పరిస్థితి అయితే ఉంది. అయితే ఇదే అంశానికి సంబంధించి మనం ఆమెను అడగగా మీడియా ప్రతినిధులు ఆమెను అడగగా పూర్తిస్థాయిలో చూసుకుంటే కనుక అయితే ఒక ప్రిన్సిపల్గా ఎవరైతే పాఠశాలకు వచ్చే వాళ్ళందరూ కూడా నీట్గా రండి, అలాగే క్రమశిక్షణగా ఉండండి అని చెప్పడం పెద్ద తప్ప అంటూ కూడా ఆమె మాట్లాడడం జరిగింది. అయితే ముఖ్యంగా చూసుకుంటే కనుక విద్యార్థులకు అనారోగ్య పాలైన నేపథ్యంలో కూడా వాళ్ళు స్కూలుకు రాని నేపథ్యంలో కూడా వాళ్ళందరినీ కూడా టీసీ ఇచ్చిన దానిపైన కూడా అడగడంతో కూడా పూర్తిస్థాయిలో కూడా నేను ఇంతే, నా ప్రవర్తన ఇలాగే ఉంటుంది, మీ ఇష్టం వచ్చిన వ్యక్తులకు చెప్పుకోండి అంటూ కూడా ఆమె అయితే కనుక పూర్తిస్థాయిలో చెప్పిన పరిస్థితి అయితే ఉందని చెప్పుకోవచ్చు. అయితే ముఖ్యంగా చూసుకుంటే కనుక ఇవాళ అయితే కనుక పూర్తిస్థాయిలో కూడా ఎవరైతే బయాలజీకి సంబంధించిన టీచర్ అయితే కనుక ఆమె వేధింపులు తాళలేక ఇన్ని రోజుల పాటు కూడా ఆమె వేధిస్తున్న నేపథ్యంలో కూడా ఒక్కసారిగా ఆమె ఈరోజు ఖచ్చితంగా ఏదో ఒకటి చేసుకోవాలనే నేపథ్యంలో కూడా ఆమె అయితే కనుక నిద్ర మాత్రలు మింగి పూర్తిస్థాయిలో కూడా అపస్మారక స్థితిలో ఆమెనైతే కనుక కడప రిమ్స్కి తరలించడం జరిగింది. కడప రిమ్స్లో అయితే కనుక ఆమెకు చికిత్స అందుతున్నారు. ప్రస్తుతానికి అయితే ఆమె పరిస్థితి అయితే కనుక సీరియస్గా ఉందని మనం అయితే చెప్పుకోవచ్చు. ఏదేమైనా ఇప్పటికైనా ఉన్నత విద్యాశాఖకు సంబంధించిన అధికారులు కూడా పూర్తిస్థాయిలో దీని మీద స్పందించి ఏదైతే అక్కడ ఉన్నటువంటి ప్రిన్సిపల్ పైన కూడా ఒక కఠిన చర్యలు తీసుకోవాలని చెప్పి ఇక్కడ ఉన్నటువంటి ఉపాధ్యాయులు కోరుతున్న పరిస్థితి ఉంది. మరోపక్క విద్యార్థి తల్లిదండ్రులు కూడా కోరుతున్న పరిస్థితి ఉందని మనం చెప్పుకోవచ్చు. Murthy.
Thank you Sudheer, thanks for update.